Good morning daddies, good morning. పైన ఒక మెసేజ్, రెండు మెసేజ్లు పెట్టాను చూడండి. అవి ఈరోజు తెల్లవారు వచ్చాయి. ఇప్పుడు అంటే ఒక అరగంట క్రితం, గంట క్రితం వచ్చాయి. అందులో టైమింగ్ కూడా ఉంటుంది చూడండి, ఆ పక్కన ఉంటుంది టైమింగ్ కూడా వచ్చింది చూడండి. ఇక్కడ విషయం ఏంటంటే డమ్మీ ఈమెయిల్ పెట్టడం, దాంతో ఎక్స్చేంజ్లో మనం రీచేంజ్ చేశారు. అలాగే అసలు మెయిలే లేకుండా మెయిల్ లాంటి ఒక డిజిట్ని క్రియేట్ చేసి వాటితో కూడా రీచేంజ్ చేశారు. అంటే కొంతమంది, ఒకరే కాదు, ముగ్గురు నలుగురు అనుకుంటాను, చేసి మైనింగ్ సంపాదించారు ఎక్స్చేంజ్లో. నేను మన KIBHO కంపెనీలో అందరికీ అన్నీ తెలియవు కాబట్టి మనం కేవైసీ చేస్తే లేట్ అవుతుంది, వాళ్ళు చేసుకోలేరు పాపము, ఇందులో మైనింగ్ సంపాదించుకోలేరు అని వితౌట్ కేవైసీ నేను మీకు అవకాశం ఇవ్వడం జరిగింది. ముందు ఫస్ట్ రోజు కేవైసీ ఉంది, దాన్ని ఇలా వాడుకున్నారు. రెండోది, ఓటీపీ లేకుండా ఫ్రీ చేశాను, మీరు ఎక్కువగా చేసుకుంటారు. కేవలం నా కుటుంబ సభ్యులందరూ చక్కగా చేసుకుంటారు, ఓటీపీ తీసిస్తే అని చెప్పేసి నేను చేస్తే కొంతమంది, చాలా తక్కువ మంది ఇలా చేశారు. అంటే మెయిల్ ఉండదు, ఒకవేళ ఉన్నా అది ఒక రోజు రెండు రోజుల్లో ఒక రోజు రెండు రోజుల్లో ఆ మెయిల్ పోద్ది, గంట రెండు గంటల్లో మెయిల్ పోద్ది. అలాంటి టైం మెయిల్. అలాగే అసలు మెయిల్ లేకుండా నేను చెప్పాను కదా, మెయిల్ లాంటిది ఏదో ఒక నెంబర్ క్రియేట్ చేసి చేస్తారు. దీనివల్ల మీకు మైనింగ్ వస్తుంది, కానీ అది ఉండదు. ఎందుకంటే నేను సాఫ్ట్వేర్లో రాసింది అదే, దానికి ఒక టైం ఉంటుంది, ఆ టైం అయ్యేసరికల్లా అవన్నీ పోతాయి. డమ్మీ మెయిల్ ఉండదు, ఒరిజినల్ మెయిల్ ఉంటుంది. క్రియేట్ చేసిన మెయిల్ ఉండదు, ఒరిజినల్గా తయారు చేసుకున్నటువంటి సిస్టమ్ నుండే అవుతుంది. తర్వాత వీళ్ళకి మైనింగ్ ఉండదు, వీళ్ళ ద్వారా ఎంతమందికి వెళ్తుందో అంతమందికి మైనింగ్ ఉండదు. ఇక లాస్ట్ టైము ఇలా ఒక విషయం ఒకటి నేను కిబోలకు జరిగింది, అక్కడ కూడా అది జరిగింది. అయితే ఇది బ్లాక్ చైన్ టెక్నాలజీ, తప్పుడు పెడితే అది ఉండవు. ప్రపంచ దేశాలన్నీ రావాలని మనం ఆశపడుతూ ఉంటే ప్రపంచ దేశాలందరినీ మోసం చేయాలని వీళ్ళు ఆలోచిస్తారు. అంటే ఎక్కడ లొసుగుందో, ఎక్కడ తప్పు చేయడానికి అవకాశం ఉందో అక్కడికి వెళ్ళి తప్పులు చేస్తున్నారు. అది 200 కాదు, 2000 కాదు, ఎన్ని coins వచ్చినా ఆ coins అన్నీ పోతాయి. వారి వల్ల అలా డమ్మీ అకౌంట్లు లేదా డమ్మీ మెయిల్ వల్ల ఎంతమందికి మైనింగ్ QCC coins వేయచ్చో అన్నీ పోతాయి. అలాంటి తప్పు ఎవరు చేయొద్దు. ఎందుకు నిజాయితీగా చేయండి, నిజాయితీ కష్టపడండి. డిసెంబర్ వరకు నేను నవంబర్ ఎండింగ్, డిసెంబర్ వరకు నీకు ఓటీపీ అడగను, కేవైసీ చేయను అని చెప్పాను. అది నేను చేసిన తప్ప కాదు కదా. డిసెంబర్ 31వ తారీఖు వరకు టైం ఇద్దాం. కేవైసీ లేకుండా ఇచ్చాను, ఎందుకు అలాగా? మీకోసం. ఇప్పుడు దాన్ని తగ్గించాల్సి వస్తుంది. కేవైసీ వద్దు, ఓటీపీ వద్దు, మీరు ఒరిజినల్ మెయిల్ తోటే పెట్టుకోండి అని చెప్పాను. కానీ తప్పులు చేస్తున్నారు, చేయొద్దు. చేస్తున్న అందరూ నష్టపోతారు. ఇప్పుడు ఆమె అందరూ 200 చిల్లర ఎంతో ఉన్నాయని చెప్పారు వారు. ఆయన ఆడో మగో నాకు తెలీదు, 200 చిల్లర చెప్పారు. అంటే నేను ఇప్పుడు లిస్ట్ చేసిన దాని ప్రకారం మనం అవి ఎన్ని coins ఉంటే అన్ని 1,20,000 రూపాయలు పోయినట్లు కదా. ఇంకా రేటు పెరుగుతుంది, కొన్నాళ్ళకి 10 లక్షలు అవుతుంది. ఇంటూ 280 అనుకోండి, ఎంత పోయినట్టే కదా. తప్పు చేయకండి, అనవసరంగా నష్టపోకండి. ఇందులో కాంప్రమైజ్ అదేం ఉండదు. ఇది బ్లాక్ చైన్ టెక్నాలజీ, నాకు నచ్చినట్టు చేయడం కాదు. ఇంకా మరొక విషయం చెప్తాను. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నా దగ్గర మన క్యూ ఎక్స్చేంజ్లో నాకు ఒక అకౌంట్ ఉంది. ఆ అకౌంట్లో 100 అంటే నాకు 500 coins ఉన్నాయి, లేదా 1000 coins ఉన్నాయి, లేదా 100 coins ఉన్నాయి, లేదా 10, 3-4 వేలు coins ఉన్నాయి అని చెప్పి దాని స్క్రీన్ షాట్ అవసరమైతే పంపించి, ఈ అకౌంట్ని నాకు డబ్బులు ఎక్కువ అవసరం ఉంది, నాకు అర్జెంట్ అవసరం ఉంది, తప్పదు, చాలా కష్టపడి చేసుకున్నాను, కానీ నాకు అర్జెంట్ అవసరం ఉంది కాబట్టి ఇది 30,000కి అమ్మేస్తాను, 1,00,000 రూపాయలకి అమ్మేస్తాను, కాయిన్ బట్టి ఎన్ని coins ఉన్నాయని బట్టి ఆ అకౌంట్ అమ్మేస్తారు. అలా అమ్మిన ఒక అకౌంట్ నాకు 28,000కు ఒక ఆయన కొనుక్కున్నాడు. నాకు కొనేసిన తర్వాత చెప్పాడు, అది ఇలాంటి అకౌంట్లు తయారు చేసి అమ్మేస్తున్నారు. ఒరిజినల్ మెయిల్ ఉండదు, క్రియేట్ చేసిన మెయిల్ ఉంటుంది. దాని ద్వారా వచ్చినటువంటి ఆ అకౌంట్ అమ్మడం అంటే ఏంటి, వాళ్ళ మెయిల్తో వాళ్ళ అకౌంట్ తాలూకా password, user name, mail open చేసుకోవడానికి కావాల్సినవన్నీ ఇచ్చేస్తారు. మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు. మరి ఇవన్నీ పోతాయి. ఇలా డమ్మీ అకౌంట్లు ఓపెన్ చేసి నేను చెప్పిన తర్వాత కూడా ఇస్తున్నారు. ఇలా ఎవరి దగ్గర కొనకండి. వాళ్ళ అకౌంట్ ఒరిజినల్ కావచ్చు, కానీ దాని కింద నుంచి వచ్చిన కాయిన్ మైనింగ్ అంతా డమ్మీ అకౌంట్స్ వల్ల వచ్చింది అనుకోండి, ఒరిజినల్ అకౌంట్లో ఆ డమ్మీ అకౌంట్ల ద్వారా వచ్చిన కాయిన్స్ అన్నీ పోతాయి. ఇది నేను ఈ నెలాఖరు వరకు కాబట్టి జాగ్రత్త పడండి. ఆ తర్వాత నుంచి ఓటీపీ ఉంటుంది, ఆ తర్వాత నుంచి కేవైసీ కూడా ఉంటుంది. ఇది డిసెంబర్ ఎండింగ్ వరకు ఇచ్చాను, కానీ అంతవరకు ఉంచితే ఎక్కువ మందికి నష్టం వస్తుందేమో, తెలియక ఎవరైనా కొనిస్తే ఆ డబ్బులన్నీ పోతే ఆ అకౌంట్లు ఎందుకు పనికిరావు. నా అకౌంట్ ఓపెన్ అవ్వలేదు చూడ్డాడే అంటే ఓపెన్ అవ్వదు. డమ్మీ అకౌంట్స్ అవి మనం బ్లాక్ చైన్లో ఉన్న మీరు పాస్వర్డ్ యూజర్ నేమ్ మర్చిపోయారంటే పోతాయి కదా. జాగ్రత్త, ఇలాంటి మోసగాళ్ళ వరలో పడవద్దు. అంటే ఇప్పుడు నాకు పంపించిన ఆయన మోసగాడు కాకపోవచ్చు, కానీ ఆయన అడిగారు కదా, నా ఎన్ని పోతాయా అని అడిగారు. దాని మీద ఎస్, నీ కింద ఉన్న వాళ్ళు డమ్మీ చేస్తే నీ అన్నీ పోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ సంపదని క్రియేట్ చేసుకోండి. ఎందుకు అసలు ఫ్రీగా మీకు మెయిల్ దొరుకుతున్నప్పుడు దాన్ని కూడా డమ్మీ చేయడం ఎందుకు? అంటే ఇది తయారు చేసినంత టైం కూడా నువ్వు కష్టపడవా? ఇప్పుడు ఏం అవసరం లేదనుకోండి, నేను ఇచ్చేస్తున్న ఓటీపీని, తప్పు కదా అది. నేను మిమ్మల్ని మీకోసం ఆలోచించి ఎక్స్చేంజ్ మొదలైతే డమ్మీ చేయడం కాదు, ఓటీపీ వస్తుందని చెప్తాను. ఒక్క రూపాయి తీసుకోలేదు. నేను ఓటీపీ ఇస్తే నాకు ఖర్చు అవుతుంది, మీకు ఖర్చు అవుతుంది. ఇంత చక్కగా ఎక్కువగా మన కమ్యూనిటీ కోసం, మన కుటుంబాల కోసం ఆలోచిస్తే ఇలాంటి వాళ్ళు చేరి తప్పులు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని చేర్చుకుని తప్పులు చేశారంటే మీ కాయిన్స్ పోతాయి. నిజాయితీగా పనిచేయండి. కోట్లాది రూపాయలు వెళ్ళిన ఆస్తిని కోల్పోయారంటే బోరు నేడాల్సి వస్తుంది. ఆ డమ్మీ చేసిన అందరికీ నష్టమే జరుగుతుంది. Take care. మనకు సంపదను మనమే కాపాడుకోవాలి. ఇలాంటి తప్పులు ఎవరు చేయొద్దు. Thank you daddies.